Hello అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ ఎలా ఉన్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకే అండి, ఈరోజు ఈ వీడియోలో మీతో LuLuMall గురించి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. లాస్ట్ సండే మేము LuLuMall వెళ్ళామండి. చాలా చాలా పెద్ద షాపింగ్ మాల్ అండి. కూకట్పల్లిలోనే అతి పెద్ద షాపింగ్ మాల్ LuLuMall. అలాగే Hypermarket కూడా ఉంటుంది ఇందులోనే. ఓకే అండి, ఇదైతే ఫస్ట్ బయట నుంచి అయితే ఇలా ఉంటుంది LuLuMall. LuLuMall వచ్చేసి మనకి కూకట్పల్లిలో ఉంటుందండి. మీరు ఎవరైనా విజిట్ చేయకపోతే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి బ్రాండ్స్, అలాగే అన్ని బ్రాండ్స్ ఉంటాయండి. ఓకే అండి, లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా LuLuMall అని ఎంత పెద్దగా రాశారో, చాలా బాగుందండి. అంటే రీసెంట్గానే ఓపెన్ చేశారు కాబట్టి చాలా బ్యూటిఫుల్గా అనిపించింది మాల్ అయితే. చాలా చూస్తున్నారు కదా, షైనింగ్తో, గ్లాస్ లైట్స్తో చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే. చూడగానే వావ్ అనిపించింది. ఓకే అండి, ఇక్కడ కింద వచ్చేసి మనకు అన్ని బ్రాండ్స్ ఉంటాయండి. నైకా, అలాగే మ్యాక్స్ అన్నీ ఉంటాయి మనకి. షుగర్ చూస్తున్నారు కదా, అన్నీ ఉంటాయండి మనకి బ్రాండ్స్ అయితే. మనం హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఫస్ట్ టైం లులు మాల్కి వెళ్ళే వాళ్ళ కోసం నేను ఇది వీడియో తీశానండి. ఇక్కడ వచ్చేసి మనకు ఏ ఏ ఫ్లోర్లో ఏ ఏ కేటగిరీస్ ఉన్నాయి అనేది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి. ఎల్జీ అలాగే యూజీలో ఏముంటాయి, ఎల్జీలో వచ్చేసి చూస్తున్నారు కదా లూలు Hypermarket ఉంటుంది. అన్నీ మీరు చక్కగా ఇందులో చూసుకొని వెళ్ళొచ్చు అనమాట. అంటే ఇలాంటివి ఉండడం వల్ల మనకి ఏంటంటే ఈ చార్ట్ అనేది ఉండడం వల్ల మనకు మాల్కి వెళ్ళినప్పుడు కన్ఫ్యూజన్ అనేది ఉండదండి. మనకి చక్కగా దాన్ని చూసి వెళ్ళొచ్చు. ఓకే అండి, ఫస్ట్ అయితే మేము పిల్లల కోసమని ఇక్కడ గేమ్స్ సెక్షన్కి వచ్చాము. ఇక్కడైతే గేమ్స్ అయితే చాలా చాలా ఉన్నాయండి. కాకపోతే కాస్ట్ కూడా బాగానే ఉన్నాయి. అంటే ప్రతి గేమ్కి ఖచ్చితంగా కాస్ట్ అనేది ఉంటుంది. ఇక్కడైతే పిల్లలు వచ్చేసి కారు గేమ్, కారు డ్రైవింగ్ చేసే గేమ్ ఆడుతున్నారు. దానికోసమని టికెట్స్ తీసుకున్నాము.
Okay అండి, ఇక్కడ ఎల్జీ ఫ్లోర్ చూస్తున్నారు కదా, ఎల్జీ ఫ్లోర్ నుంచి మనము డైరెక్ట్గా స్ట్రైట్గా వెళ్తే మనకి Hypermarket వస్తుందండి. హైపర్ మార్కెట్లో వచ్చేసి మనకు అన్ని కావాల్సిన వెరైటీస్ అన్నీ ఉంటాయండి. అంటే ఫుడ్కి సంబంధించినవి, అలాగే స్వీట్స్, పికిల్స్, అలాగే అన్ని నాన్ వెజ్కి సంబంధించిన అన్నీ మనకి ఇక్కడ దొరుకుతాయి. అలాగే ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ కూడా మనకి దొరుకుతాయండి. చాలా చాలా బాగుంటుంది. కూకట్పల్లిలోనే తప్పకుండా విజిట్ చేయండి Hypermarket. అలాగే LuLuMallలో ఫుడ్కు సంబంధించిన ఐటమ్స్ అయితే హైపర్ మార్కెట్లో చాలా తక్కువగా ఉన్నాయండి. అంటే పికిల్స్ కానీ, రోటీస్ ఇవన్నీ మనకి చాలా తక్కువ కాస్ట్కే వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ షాప్స్ కూడా ఉంటాయండి. ఇక్కడ షాప్లో అయితే కొండపల్లి బొమ్మలు చాలా చాలా బాగున్నాయండి. కొంచెం చాలామంది బొమ్మల కొలువు అవి పెడుతూ ఉంటారు కదా, అవైతే చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ బొమ్మల కొలువుకు సంబంధించిన అన్ని బొమ్మలు మనకి ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ వుడ్డుతో చేసినవి, అలాగే చక్కటి చిన్నపిల్లలకు సంబంధించిన అన్ని బొమ్మలు మనకి ఇక్కడ దొరుకుతాయండి. ఈ షాప్లో విజిట్ చేయండి. ఇది వచ్చేసి మనకి ఎల్జీ ఫ్లోర్లోనే వెళ్ళే స్టార్టింగ్లో ఉంటుంది షాపు. ఓకే అండి, ఇప్పుడు మనం వచ్చేసాము Hypermarket. చూస్తున్నారు కదా, నేమ్ పెద్దగా ఉంటుందండి Hypermarket అని. ఓకే అండి, ఇక్కడ లోపలికి మనం ఎంటర్ అవ్వగానే మనకు అన్నీ ఉంటాయండి. అంటే ఫుడ్కి సంబంధించినవి, fruits, vegetables, fresh fruits, vegetables, అలాగే మనకు అన్ని రకాల వెజిటేబుల్స్ అనమాట. అంటే రెడ్ యాపిల్లే కాదండి, రెడ్ యాపిల్, అలాగే గ్రీన్ యాపిల్, యాపిల్లో కూడా కలర్స్ ఉంటాయండి. చాలా వెరైటీగా అనిపించింది నాకైతే చూడగానే. మాల్ అయితే సూపర్గా ఉంది. మనకు డైలీ దొరికే రొటీన్ వెజిటబుల్సే కాదండి, మనకు మార్కెట్లో దొరకని వెజిటబుల్స్ కూడా ఇక్కడ ఉంటాయి. అంటే బ్రొకోలీ, అలాగే ఇంకా ఎక్కువ మనం చూడని వెజిటబుల్స్ కూడా అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. మీకు కావలసిన అన్ని వెరైటీస్ ఇక్కడ దొరుకుతాయి. ఇవి చూస్తున్నారు కదా, కేక్స్ చేసుకోవడానికి, కేక్ బేకింగ్కి చాలా చాలా బాగున్నాయి వెరైటీగా. ఇవి వచ్చేసి అన్ని నాన్ వెజ్ రెసిపీస్కి సంబంధించినవి అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రెష్ మటన్. మటన్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మేము LuLuMallలో ఆల్రెడీ టూ టైమ్స్ తీసుకున్నాము, చాలా బాగా అనిపించింది టేస్ట్ అయితే. మటను, అలాగే ప్రాన్స్. ప్రాన్స్ చూస్తున్నారు కదా, చాలా పొడుగ్గా ఉంటాయండి ప్రాన్స్ కూడా, చిన్న చిన్నగా కాకుండా చాలా పెద్దగా అనిపించింది నాకు ప్రాన్స్ కూడా. నాకైతే ఎస్పెషల్లీ మటన్ అయితే చాలా తక్కువ కాస్ట్కే వచ్చింది అనిపించింది. ఇక్కడ మీకు కాస్ట్ కూడా చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి.
ఓకే అండి, నేను ముందు చెప్పాను కదా గ్రీన్ యాపిల్స్ అని, ఇవేనండి గ్రీన్ యాపిల్స్. చాలా చాలా బాగున్నాయండి నిజంగా. నేను ఫస్ట్ టైం చూడడం గ్రీన్ యాపిల్, అంటే రెడ్ యాపిల్ తప్ప గ్రీన్ యాపిల్ ఎప్పుడు చూడలేదు. నాకు చాలా బాగా అనిపించింది. గ్రీన్ యాపిల్ కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మేమైతే ఒక వన్ కేజీ అలా తీసుకెళ్ళాము. ఫ్రూట్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి మనకైతే. అంటే వెరైటీ వెరైటీ ఫ్రూట్స్, అంటే మనం ఎప్పుడు తినని ఫ్రూట్స్, ఎప్పుడు చూడని ఫ్రూ ఫ్రూట్స్ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. వెరైటీగా అనిపించింది నిజంగా. అలాగే క్యాప్సికమ్, క్యాప్సికంలో కూడా ఆల్ కలర్స్, అన్ని కలర్స్ క్యాప్సికమ్స్ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, క్యాప్సికమ్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఇవి వచ్చేసి క్యాప్సికమ్ చూడండి, ఎల్లో క్యాప్సికమ్ కూడా ఉంది, అంటే కొంచెం లైట్ ఆరెంజ్ కలర్లో ఉంది క్యాప్సికమ్ అది కూడా. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి, మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి. అలాగే ఫ్రూట్స్ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్, అలాగే జా జాక్ ఫ్రూట్ అన్నీ ఉన్నాయన్నమాట. ఫ్రూట్స్ అయితే చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడైతే ఇవి చూస్తున్నారు కదా, లెమన్ అండి. లెమన్ చూసారు కదా ఎంత లావు ఉందో నిజంగా, అసలు టమాటా సైజు కంటే కూడా ఇంకా పెద్దగా అనిపించాయి. ఇంత సైజులో లెమన్ ఉంటాయా అనిపించింది నాకైతే చూడగానే, చాలా బాగున్నాయి. అలాగే కరాచీ బిస్కెట్స్, బిస్కెట్స్, చాక్లెట్స్, అలాగే గ్రేప్స్ అన్నీ ఉన్నాయండి. స్వీట్స్ అయితే ఎస్పెషల్లీ స్వీట్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. స్వీట్స్ సెక్షన్ సపరేట్గా ఉంది, చూపిస్తాను.
ఓకే అండి, ఇక్కడ వచ్చేసి పికిల్స్ అండి. వచ్చేసి పచ్చళ్ళు, నాన్ వెజ్కి సంబంధించినవి అలాగే వెజ్కి సంబంధించినవి అన్నీ దొరుకుతాయండి ఇక్కడ మనకి పికిల్స్ కూడా. మేమైతే చికెన్ పచ్చడి అలాగే రొయ్యల పచ్చడి తీసుకెళ్ళాము. కానీ టేస్ట్ అయితే అంత బాగా అనిపించలేదు, యావరేజ్గా అనిపించింది. మేమైతే సరిగ్గా తినని కూడా తినలేదు, పడేసాము. కానీ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. నాకైతే టే అందులో నిమ్మ నిమ్మరసం ఎక్కువగా పిండారనిపించింది, కొంచెం పుల్ల పుల్లగా అనిపించింది పచ్చడ. కానీ టేస్ట్ అయితే యావరేజ్గానే ఉందండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా సలాడ్స్ కూడా, డిఫరెంట్ డిఫరెంట్ సలాడ్స్, అసలు మనము ఎప్పుడూ చూడనివి ఎన్నో వెరైటీస్ మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా, ఇదంతా స్వీట్స్కి సంబంధించింది. అన్ని స్వీట్స్ అలాగే రెసిపీస్, పికిల్స్ రెసిపీస్, అలాగే కర్రీస్ కూడా ఉన్నాయండి. కర్రీ పాయింట్ లాగా మొత్తం కర్రీస్ కూడా ఉన్నాయి. అలాగే బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, చికెన్కి సంబంధించిన అన్ని రెసిపీస్ ఉన్నాయి. ఓకే అండి, ఇక్కడ చూస్తున్నారు కదా ఇవన్నీ పొడులు, కారం పొడులు కూడా మనకి ఎన్నో రకాల కారం పొడులు ఇక్కడ దొరుకుతాయి. మీకు కారం పొడులు బాగా ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా LuLuMallకి వచ్చి తీసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా ప్రాన్స్ చట్నీ కూడా ఉందండి. ప్రాన్స్ చట్నీ అలాగే garlic pickle twenty nine grams అనమాట. అంటే కాస్ట్ అయితే కొంచెం రీజనబుల్గా అనిపించిందండి నాకైతే. అన్నిటికీ సంబంధించిన కాస్ట్ అలాగే రెసిపీస్ అన్నీ నేను వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. కాస్ట్ అలాగే ఎంత ఎన్ని గ్రామ్స్కి ఎంత కాస్ట్ అనేది కూడా నేను క్లియర్గా స్క్రీన్ మీద చూపిస్తున్నాను, చూడండి.
ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి నా ఫేవరెట్ సెక్షన్ వచ్చేసి స్వీట్స్ అన్నమాట. ఇక్కడ బిస్కెట్స్ చూసారు కదా, ఒక సైడ్ మొత్తం బిస్కెట్స్, అన్ని రకాల బిస్కెట్స్ అండి. మీరు ఎప్పుడు కూడా ఇవి తిని ఉండరు, చాలా చాలా బాగున్నాయి. మేమైతే ఈ బిస్కెట్స్ తీసుకున్నాము. ఇవి వచ్చేసి మ్యాంగో బిస్కెట్స్ అంట. మ్యాంగో బిస్కెట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా ఎన్ని బాక్సెస్ ఉన్నాయో, అసలు చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి స్వీట్స్ అనమాట. స్వీట్స్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, కాస్ట్ కూడా నేను క్లియర్గా చూపిస్తున్నాను. చాలా వెరైటీస్ ఉన్నాయండి స్వీట్స్ కూడా. ఎక్కువగా స్వీట్స్ ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయండి హైపర్ మార్కెట్ని. LuLuMall కూకట్పల్లిలో ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి నిజంగా. మీరు ఒక్కసారైనా ఖచ్చితంగా చూడాల్సిన మాల్ ఇది. ఓకే అండి, ఇంకా స్నాక్స్కి సంబంధించిన రెసిపీస్ కావాలనుకున్న స్నాక్స్ అయితే చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టాలన్నా కూడా చాలా బాగున్నాయి. స్నాక్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. అంటే మనకి పాపడ్స్ అని, అలాగే చిన్న చిన్న మిక్చరు కానించి అన్ని వెరైటీస్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ మీకు ఇక్కడ దొరుకుతాయి. పిల్లలకి స్నాక్స్కి అయితే చాలా చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే ఇంకా కుకీస్, కుకీస్లో కూడా చాలా చాలా different variety of variety types of cookies కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. అన్నీ దొరుకుతాయండి. అసలు మీరు ఫుడ్ చూస్తుంటేనే అర్థమవుతుంది కదా వీడియోలో, ఎన్ని స్నాక్స్ రెసిపీస్, అలాగే ఫ్రూట్స్, వెజిటేబుల్స్, పికిల్స్, కారం పొడులు అన్నీ ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది Hypermarket. ఖచ్చితంగా విజిట్ చేయండి. ఓకే అండి, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు మొదటగా అందుతుంది. నా వీడియోస్ మీరు డైలీ మిస్ కాకుండా చూడొచ్చు. ఓకే అండి, ఇంకా ఇలాంటి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే అండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని మీట్ అవుతాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.